జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ మాసం మిథున రాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. దేవగురు అయినటువంటి బృహస్పతి యొక్క అతిచారం వల్ల పన్నెండు సంవత్సరాల తర్వాత యోగదాయకమైనటువంటి స్థానం నుండి అతిచారం వల్ల ద్వితీయంలోకి వెళ్ళిపోయాడు. ఎలా ఉంటుందో ఏమిటో అన్నటువంటి ఆందోళన అయితే మాత్రం మీకు కలగచ్చు. అయితే మిథున రాశి జాతకుల యొక్క జీవన గమనంలో కొత్త అదృష్టం కలిసి వస్తుంది. యోగదాయకమైనటువంటి అవకాశాల్ని మీరు పొందేటువంటి అవకాశం ఉంది. ఆర్థికంగాను సామాజికంగాను దైనందిన జీవితంలో యోగదాయకమైనటువంటి ఫలితాన్ని అయితే మాత్రం తప్పకుండా మీరు పొందేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈ మాసంలో మధ్య భాగం నుండి కూడా ఆర్థికపరమైనటువంటి అంశాలు విశేషంగా కలిసి వస్తాయి. ఎప్పటి నుండో ఏ వ్యక్తికి రుణగ్రస్తుడిగా ఉండకూడదన్న జీవన విధానం చేత ప్రయత్నం చేస్తున్నటువంటి మీకు భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత యోగదాయకమైనటువంటి మార్పులు వస్తాయి. సానుకూలవంతమైనటువంటి ఫలితాలను అయితే తప్పకుండా పొందేటువంటి అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్య అనుకూలవంతమైనటువంటి జీవితం ఉంది. వైవాహిక జీవితం అన్నటువంటిది అనుకూలవంతంగా ముందుకు సాగుతుంది. యోగదాయకమైనటువంటి ఫలితాల్లో మీరు ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. సంతాన సౌఖ్యం, పిల్లలకు సంబంధించినటువంటి భవిష్యత్తు పట్ల మీరు ఎక్కువగా దృష్టి పెట్టేటువంటి అవకాశం ఉంది. సానుకూలవంతమైన ఫలితాన్ని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం మాత్రం కనిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రాశి జాతకుల యొక్క జీవన గమనంలో అనుకూలవంతమైనటువంటి ఫలితాలు మొదలైనట్టుగా మనం చూడొచ్చు. శత్రువుల మీద మీరు తప్పకుండా విజయాన్ని సాధించగలుగుతారు. భార్యాభర్తల మధ్య ఇప్పటికే ఏవైనా పురపక్షాలు ఉన్నా, అభిప్రాయ భేదాలు ఉన్నట్లయితే అవన్నీ కూడా తొలగిపోయేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో స్థిర చరాస్తులకు సంబంధించినటువంటి విషయాలు సానుకూలవంతమైనటువంటి ఫలితాలకు కారణమవుతాయి. దైనందిన జీవితంలో ముందుకు వెళ్ళేటువంటి అవకాశం కూడా కనబడుతూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రాశి జాతకుల యొక్క జీవన గమనంలో కొత్త కొత్త మార్పులు, జీవితంలో మీరు ఉన్నటువంటి స్థాయి కంటే కూడా పై స్థాయికి వెళ్ళటానికి అవకాశాలు, పరిస్థితులు తప్పకుండా మీకు కలిసి వచ్చేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది. ప్రత్యేకించి న్యాయ సంబంధమైనటువంటి అంశాలు, మీ వ్యక్తిగతమైనటువంటి జీవితంలో చట్టపరమైన అంశాలు, న్యాయపరమైనటువంటి అంశాలకు సంబంధించినటువంటి విషయంలో ఏవైనా సరే ముడిపడి ఉన్నట్టయితే వాటికి సంబంధించిన స్థితిగతులు కూడా యోగదాయకమవుతాయి, సానుకూలవంతమవుతాయి. అనుకూలవంతమైనటువంటి ఫలితాలు రావటానికి తప్పకుండా అవకాశం కనబడుతున్నట్టుగా మనం చెప్పచ్చు. దైనందిన జీవితంలో ఇంతకంటే కూడా గొప్ప స్థానానికి మనం వెళ్ళాలి.
యోగదాయకమైనటువంటి ఫలితాలు సాధించాలి. ఆర్థికంగా సామాజికంగా అత్యున్నతంగా ఉండడానికి మీరు చేసే ప్రయత్నాలు కూడా సఫలీకృతమవుతాయి. ఉద్యోగంలో బదిలీ లేదా ఉన్నత స్థాయికి ప్రమోషన్ రావటం, కోరుకున్నటువంటి చోటుకి బదిలీ మీద వెళ్ళేటువంటి అవకాశాలు కూడా కనబడుతూ ఉంటూ ఉంటాయి. మిథున రాశి జాతకుల యొక్క జీవన గమనంలో వ్యవహారాల్ని సరిగ్గా నడపటం, ఓర్పు సహనంతో ఉండటంతో పాటుగా తెలివితేటలతో మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు అవకాశాలను సృష్టించి సఫలీకృతం చేసేటువంటి అవకాశంగా మీకు కనబడుతుంది. అయితే ఆరోగ్యపరమైనటువంటి అంశాలను మాత్రం దీర్ఘకాలికంగా మీ దే మీకు ఏదైనా అనారోగ్యం కనుక ఉన్నట్టయితే ఈ విషయం పట్ల మాత్రం మీరు తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. కొన్ని ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్య సమస్యలు మళ్ళీ తిరగబెట్టడం, కొత్త కొత్త ఇబ్బందులకు కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీటి పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. మిథున రాశి జాతకులకి ఆర్థిక పరిస్థితులు బాగున్నాయి. వ్యవహారాల్ని చక్కగా నడపగలుగుతారు. కొత్త వ్యవస్థల్ని సృష్టించగలుగుతారు. ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళకి కొత్త అవకాశాలు కూడా వస్తాయి. కాబట్టి మీరు ప్రయత్నం చేస్తే పనులన్నీ కూడా సఫలీకృతమయ్యేటువంటి అవకాశం ఉంది. వివాహ జీవితంలో భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి తగవులు కూడా సమస్య పోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీరు ఏమాత్రం కూడా ఆందోళన పడవలసినటువంటి పని లేదు. తీవ్రమైనటువంటి నరఘోష, నరదృష్టి, నరపీడలు, దీర్ఘకాలికంగా ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు మాత్రమే మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. రాజకీయ నాయకులకి యోగదాయకమైనటువంటి కాలం, కొత్త కొలువులు పదవులు లభించే అవకాశం ఉంది. విద్యార్థిని విద్యార్థులకు పోటీ పరీక్షలో ఉత్తీర్ణత సాధిస్తారు. కొత్త ఉద్యోగాన్ని పొందేటువంటి అవకాశం లేదా ఉన్నతమైనటువంటి శ్రేణిలో మీరు పరీక్షల్లో ఉత్తీర్ణులు అయ్యేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. వివాహం కానటువంటి వాళ్ళకి యోగదాయకమైనటువంటి ఫలితాలు కూడా ఉన్నాయి. మిథున రాశి జాతకులు మరిన్ని సానుకూలవంతమైనటువంటి పరిష్కారాలు పొందటానికి సూర్య భగవానుడి యొక్క ఆరాధన అనుకూలవంతమైన ఫలితానికి కారణమవుతుంది. ఆదిత్య హృదయాన్ని పారాయణ చేస్తున్న సూర్య భగవానుని అనునిత్యం కూడా ధ్యానిస్తూ ఉన్నా మీ దైనందిన జీవితంలో యోగదాయకమైనటువంటి ఫలితం వస్తుంది. ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు తొలగిపోయేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది. మహాకాలభైరవ రక్షణ మెళ్ళో ధరింపు చేసుకోండి.
తంత్రమాల చూర్ణం చేత గనక అనునిత్యం స్నానం చేస్తూ ఉన్న, విశేషవంతమైనటువంటి కుబేర లక్ష్మీ తైలంతో దీపారాధన చేస్తూ ఉన్న ఆర్థికపరమైన అంశాలు, వ్యక్తిగతమైనటువంటి జీవితం, భవిష్యత్తుకు సంబంధించినటువంటి అన్ని అంశాల్లో కూడా మీకు విజయం చేకూరేటువంటి అవకాశం కనపడుతుంది. మరిన్ని వీడియోలు చూడటానికి కాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ మాసం కర్కాటక రాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమః, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమః. కర్కాటక రాశి వారికి దేవగురు బృహస్పతి యొక్క అతిచారం వల్ల కొన్ని యోగాలు కలుగుతున్నప్పటికీ ఏ ఏ విషయాల్లో అనుకూలతలు ఉన్నాయి, ఏ ఏ విషయాల్లో ప్రతికూలతలు ఉన్నాయి, ఈ విషయాన్ని ముందుగా మనం గుర్తెరగాలి. ఒకవేళ మీరు ఉద్యోగం చేస్తూ ఎంతో కాలంగా ఒకే సంస్థలో పనిచేస్తూ ఒక మంచి అవకాశం కోసం గనక మీరు ఎదురు చూస్తున్నట్టయితే, అంటే ఉద్యోగంలో ఉన్నతి కానీ వేతనంలో పెంపు కానీ మీరు ఆలోచన చేస్తూ ఉన్నట్టయితే ఆ విషయాల్లో సానుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీరేమాత్రం కూడా ఆందోళన పడకుండా మీరు వృత్తి ఉద్యోగంలో మార్పు కోసం మీరు తీసుకునే నిర్ణయం సరైనటువంటిది. మీకు చక్కని అవకాశాలు కలిసి వస్తాయి. ఇప్పుడున్నటువంటి ఉద్యోగం కంటే కూడా మంచి ఉద్యోగం లభించటం, వేతనంలో కూడా గణనీయమైనటువంటి పెరుగుదల మీ మనసుకు ఆనందాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఉద్యోగంలో మార్పు కోరుకునేటువంటి వాళ్ళు వేగవంతంగా కొత్త అవకాశాల వైపుగా దృష్టిని సారించటం వల్ల ఖచ్చితంగా మీ జీవితంలో మంచి జరిగే అవకాశం ఉంది. అయితే మీరు చేస్తున్నటువంటిది ఉద్యోగం కాకుండా వ్యాపార సంబంధమైనటువంటి పెట్టుబడులు, ఎంతో కాలంగా నడుస్తున్నటువంటి వ్యాపారంలో మార్పులు చేర్పులు చేయాలని కానీ, కొత్త వ్యవస్థని వ్యాపారాన్ని సృష్టించాలని కానీ మీరు ప్రయత్నం చేయకపోవటమే మంచిది. కొన్ని విషయాల్లో ఇబ్బందులు కలుగుతాయి, మానసికమైనటువంటి సంఘర్షణ కలిగే అవకాశం ఉంది. అంతా బాగున్నప్పటికీ కూడా ఏం చెయ్యాలో తెలియక, ఏమవుతుందో అర్థం కాక ఇబ్బందులు కలుగుతున్నటువంటి పరిస్థితులు మీకు తారసపడే అవకాశం ఉంది. కాబట్టి కర్కాటక రాశి జాతకులకి ఉద్యోగ విధానాలు బాగున్నాయి, కానీ కుటుంబపరమైనటువంటి వ్యక్తిగతమైనటువంటి జీవితానికి సంబంధించిన అంశాలు ఏవైతే ఉన్నాయి, కొన్ని ప్రతికూలవంతంగా ఉన్నాయి. వ్యాపార సంబంధమైన అంశాలు, వ్యక్తిగతమైనటువంటి జీవితం, ఈ రెండు విషయాలు మాత్రం కాస్త ప్రతికూలంగా ఉన్నాయి. కొత్త వ్యవస్థ, కొత్త వ్యాపారం, కొత్త మార్పులు అనివార్యం అయితే మాత్రమే మీరు ప్రయత్నం చేయండి. తొందరపడి ఏ నిర్ణయం తీసుకున్నా ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా వివాహ జీవితంలో కూడా భార్యాభర్తల మధ్య సరైనటువంటి అవగాహన లేకపోవటం, మాటా మాట పట్టింపుల వల్ల మిమ్మల్ని మీరు దూరం చేసుకునేటువంటి అవకాశం ఉంది. సంతానపరమైనటువంటి అంశాల పట్ల తస్మాత్ జాగ్రత్త. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి కొన్ని రకాలైనటువంటి వైఫల్యాల వల్ల మనసు మొత్తం కూడా ఏం చేయాలో అర్థం కాక, ఏమవుతుందో తెలియక కుటుంబం మీద కోపతాపాలు చూపెట్టేటువంటి అవకాశాలు ఉంటాయి. వీటి వల్ల మానసికమైనటువంటి అశాంతితో పాటుగా సంతానపరమైనటువంటి అంశాలు కూడా మిమ్మల్ని ఇబ్బంది కలిగించేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి సంతానపరమైనటువంటి అంశాల్లో మీ గర్భవాసాన జనించినటువంటి సంతతి కొన్ని విషయాల్లో మీ మనసుకి బాధని కలిగించేటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ఐక్యతగా ఉంటారు, సమిష్టిగా ఉంటారు. మీ మనసుకు ప్రశాంతతను కలిగించి మీకున్నటువంటి గౌరవాన్ని పెంచవలసినటువంటి తరుణంలో సంతానపరమైన అంశాలు మాత్రం మీకు ప్రతికూలంగా ఉన్నాయి. వారి మధ్య క్రమశిక్షణతో పాటు ఐక్యతను చేయవలసినటువంటి బాధ్యత మీ పట్లే ఉంటుంది. దీర్ఘకాలికంగా ఉన్నటువంటి ఒక ఆరోగ్య సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. మనసు మొత్తం కూడా తీవ్రమైనటువంటి ఒత్తిడితో నిండిపోయేటువంటి అవకాశం ఉంది. కొన్ని అంశాల్లో మిశ్రమమైన ఫలితాలు వస్తూ ఉంటాయి. ఒక విషయంలో విజయాన్ని సాధిస్తే మరో విషయంలో విజయం చేకూరడం కష్టమవుతున్నటువంటి తరుణం. మనకు జరగదు, మనకు రావు, లేకపోతే ఈ అంశాన్ని మనం ఏ విధంగానూ అనుకూలంగా మలుచుకోలేము అన్నటువంటి అంశాలు కూడా మీకు సానుకూలవంతమై విజయాన్ని సాధించేటువంటి పరిస్థితులు కొన్నైతే, సానుకూలవంతంగా ఉన్నటువంటి కొన్ని అంశాలు క్లిష్టతరంగా మారేటువంటి అవకాశం. అంటే ఏది ఏమైనప్పటికీ కూడా ఇది ఒక పరీక్షా సమయం. ఈ పరీక్షా సమయాన్ని జాగ్రత్తగా దాటగలిగితే మాత్రమే అనుకూలవంతమైనటువంటి ఫలితాల్ని మనం పొందుతాం. యోగదాయకమైనటువంటి స్థితిగతులు కూడా వస్తాయి. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో పెట్టుబడులు లాభిస్తాయి. మీరు పెట్టుబడుల కోసం స్నేహితుల్ని అర్థించిన, కొత్త వారిని సంప్రదించిన, రుణ ప్రయత్నాలు చేసిన ఆర్థికంగా లాభమైతే మాత్రం తప్పకుండా చేకూరే అవకాశం కూడా ఉంది. రాజకీయపరమైనటువంటి రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి యోగదాయకమైనటువంటి మార్పు, ఉన్నతమైనటువంటి స్థితిగతులు కలగడానికి అవకాశం కూడా ఉంది. ఉద్యోగం రానటువంటి నిరుద్యోగులకి, పోటీ పరీక్షలు రాస్తున్నటువంటి వారికి బాగుంది. వివాహం కానటువంటి స్త్రీ పురుషులకి యోగదాయకమైనటువంటి ఫలితం వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ రాశి జాతకులు మరిన్ని సానుకూలవంతమైనటువంటి ఫలితాలు పొందడానికి కాను గ్రామ దేవతా స్వరూపాలైనటువంటి అమ్మవార్లకి నూట ఎనిమిది నిమ్మ ఫలాల మాలని, పాల పొంగళ్ళని అందించటం వల్ల అనుకూలవంతమైనటువంటి మార్పు కలుగుతుంది. మహాకాలభైరవ రక్షణ మెళ్ళో ధరించండి. తంత్రమాల చూర్ణంతో గనక అనునిత్యం స్నానం చేస్తూ ఉన్న తంత్రమాల చూర్ణాన్ని గనక నుదుట ధరిస్తూ ఉన్న నరఘోష, నరదిష్టి, నరపీడ తొలగిపోవడంతో పాటు మరిన్ని విశేషవంతమైన అనుకూలవంతమైన ఫలితాల్ని తప్పకుండా పొందేటువంటి అవకాశం కనపడుతుంది. మరిన్ని వీడియోలు చూడటానికి గాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.